హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఈరోజు పొద్దున్నే వచ్చేసి చపాతీ వంకాయ చేసేసాను. ఎందుకంటే నైట్ అంతా అసలు బాబు పడుకోలేదు. నిన్న ఇంజెక్షన్ వేశారు కాబట్టి చాలా పెయిన్ ఉండి ఉంటుంది. సిరప్ ఇవ్వలేదండి ఈసారి, ట్యాబ్లెట్ ఇచ్చారు వాళ్ళు. అది కూడా తను వేసుకుంటున్నాడు, అంతా ఉంసేస్తున్నాడు. కొద్దిగా మింగుతాడని చెప్పేసి అలానే వేస్తున్నాను. ఒక ట్యాబ్లెట్ వచ్చేసి 4 టైమ్స్ వేయండి అని చెప్పి 4 ముక్కలు చేసి ఒక డేలో 3 టైమ్స్ వేయాలి అలా చెప్పింది. 2 డేస్ వేయండి అని. ఈరోజు కూడా లైట్గా ఫీవర్ వచ్చేసింది. నిన్నైతే స్నానం చేయించలేదు బాబుకి. ఈరోజు కూడా లైట్గా ఫీవర్ వచ్చింది, అందుకే ఈరోజు కూడా మార్నింగ్ చేయించలేదు. అందుకని ఈ పని పెట్టుకున్నా. పొద్దున్నే ఎలాగో స్నానం లేదు కదా బాబుకి అని చెప్పేసి ఈరోజు వంట దగ్గరికి వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వంకాయ చపాతీ చేశాను ఈరోజు. చూడాలి, బాబు పడుకున్నాడు కొద్దిసేపు, అందుకే వంట చేసేకి వచ్చాను. ఇక్కడ ఆయిల్ వేసేస్తున్నాను. ఇది మొన్న అది చేశాను కదా, కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఎల్లిపాయలు వేసి చేశాను. ఇది వచ్చేసి మామూలు కొత్తిమీర అల్లము వేసి వంకాయ చేసేసాను. ఇక్కడ తొందర తొందరగా చేసేస్తున్నాను, మరి తను లేచేస్తాడు. కాలుకి వచ్చేసి తడి బట్ట చుట్టేసాను. ఐస్ వచ్చేసి అస్సలు పెట్టేసుకోడండి తను. ఎందుకంటే ఫస్ట్ ఇంజెక్షన్ వేసినప్పుడు వచ్చేసి అస్సలు ఐస్ అనేది పెట్టించుకోలేదు. అప్పుడు కూడా తడిబట్ట కూడా అస్సలు సరిగ్గా కూడా కట్టించుకోలేదండి. ఆయిల్మెంట్ వచ్చిన తర్వాత అదొక 10 డేస్ అలా పట్టించాము. అప్పుడు కూడా కొద్ది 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 కొద్దిగా తగ్గుకుంటూ వచ్చింది బాబుకి. వెంటనే అయితే ఆయిల్మెంట్ కూడా తగ్గదు, పెయిన్ ఉంటుంది పిల్లలకి, చిన్నగా తగ్గుకుంటూ వస్తుంది. మనం స్నానం చేయిస్తాం కదా, అలాగే చేయించాలి. అక్కడ ఒకటి రుద్దద్దండి ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, పెయిన్ ఎక్కువ ఉంటుంది. అది రఫ్ చేయడం, ఎక్కువ రఫ్ చేయడం కూడా మంచిది కాదు. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొద్దిసేపు మూత వేసేసేయాలి. ఇది వచ్చేసి అదే చెప్పాను కదా, కొత్తిమీర, అల్లము, కొబ్బరి, ఎల్లిపాయలు అవన్నీ వేసి మిక్సీ పట్టేసాను ఆ మసాలా. ఇక్కడ మగ్గిన తర్వాత కారము, ఈ మసాలా పొడి, ధనియాల పొడి వేసేసి బాగా కలిపి వాటర్ పోసేసి మూత పెట్టేస్తే అయిపోతుంది. వంకాయ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మన ఇష్టం అండి, లాస్ట్కి కొత్తిమీర వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే కొత్తిమీర అనేది మసాలా వేసేసాం కాబట్టి అవసరం లేదు. నేనైతే వేయలేదు. చపాతీ వంకాయ చేసేసాను ఈరోజు వచ్చేసి. ఆయన బాబు లేయకముందే చేసేసాను ఇది. ఈరోజు కూడా స్నానం చేయించలేదండి, లైట్గా ఫీవర్ ఉండింటే బాబుకి వచ్చేసి అందుకో స్నానం చేయించలేదు. ఇలా మిక్స్ చేసేసుకోవాలి అంత బాగా. తగినన్ని వాటర్ పోసి ఇంకా మూత పెట్టేసుకోవాలి, అదే రెడీ అయిపోతుంది. ఎందుకంటే వంకాయ కాబట్టి తొందరగానే సాఫ్ట్ అయిపోతాయి ముక్కలు. చూడండి, ఇక్కడ చపాతీ తిక్కేసుకున్నాను, కాల్ చేసుకుంటున్నాను చపాతీ అనేది. చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఆ తర్వాత పిల్లలకి స్నానం చేయించి, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి స్నానం అండి. పాపకైతే లేదు కదా, కొద్దిగా ఫీవర్ వచ్చేసింది కాబట్టి లేదు తనకి. ఇక్కడ అనేది వంకాయ సాఫ్ట్ అయిపోయింది, వంకాయ అయిపోయిందండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, వంకాయ అనేది బాగా సాఫ్ట్గా అయిపోయింది. చపాతీ వంకాయ ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిల్లలకి స్నానాలు అయిపోయాయి. దీని తర్వాత చూడండి ఎలా అలా చేసేస్తున్నారు.
దయచేసి కళ్ళు తెరవండి. శాఖ మీకు ఇచ్చిన బహుమతిని స్వీకరించండి. శాఖ మీకోసం ఒక ప్రత్యేకమైన బహుమతిని పంపించారు. ఒక్కసారి ఈ పెన్ డ్రైవ్ లో ఏముందో చూడండి.
నేను.
రుద్ర, అంతేకాని నువ్వు నన్ను అంతం చేయలేవు. ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను దాడి చేసే ప్రతిసారి ఆ పువ్వులో ఉన్న ఒక్కొక్క పెటలు కింద పడుతూ ఉంటుంది. ఆఖరి పెటలు పడిపోయిందంటే ఇక మీ తాతగారు ఇక ఈ పువ్వుతో పాటు ఈ ప్రపంచం నుంచి మాయమైపోతారు. ఏం చేయాలన్నా ఒక్కసారి ఆలోచించుకో రుద్ర. నువ్వు ఎంతవరకు నా మీద దాడి చేస్తావో ఒప్పుకోగలను.
అలా ఉంటుంది పిల్లలతో, అసలు అల్లరి అల్లరి చేసేస్తారండి పిల్లలు. వీళ్ళ అల్లరికే చిన్నోడు అనేది లేచేస్తాడు. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నానికి లంచ్కి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు మెంతాకు గోవాకు పెట్టి పప్పు చేసేసాను, అన్నం చేసేసాను. తొందర తొందరగా చేసేయాలండి ఈరోజు. బాబు ఎప్పుడు లేస్తాడా ఎప్పుడు లేస్తాడా అనేది టెన్షన్ నాకు, ఎందుకంటే కాలు కదిలిస్తే పెయిన్ కాబట్టి అందుకని చెప్పేసి తొందర తొందరగా చేసేస్తున్నాను వంట అనేది. ఈరోజు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయినాయి. పొద్దున్న టిఫిన్ ఆయన లేకముందే చేసేసాను. ఇప్పుడు కూడా కొద్దిసేపు పడుకున్నాడని ఇక్కడికి వచ్చేసాను. మధ్యాహ్నం అనేది మెంతాకు అనేది బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇసుక మట్టి ఉంటుంది కాబట్టి బాగా 2 టైమ్స్ అలా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి చేసుకుంటున్నాను. నేనైతే కొద్దిగా కారం అనేది తక్కువే వేస్తానండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి తినలేరు. పప్పులేకి ఏమిటికైనా కొద్దిగా కారం అనేది తక్కువే వేసేస్తాను, కొద్దిగా సప్పగా చేస్తాను. ఇక్కడ ఆనియన్ అనేది కోసేస్తున్నాను. ఆనియన్ పప్పులేకి కొద్దిగా, తిరువాతలోకి కొద్దిగా రెండు కోసేసుకుంటున్నాను. ఆనియన్ వేస్తేనే కదా పప్పు అనేది టేస్ట్ వస్తుంది. ఇంతకుముందు అయితే ఎవరు వేసేవాళ్ళు కాదులేండి, ఇప్పుడు ఏమిట్లకైనా ఆనియన్ అనేది వేస్తున్నారు బాగా. ఆనియన్ ఇంకా వెల్లుల్లి కూడా, ఎల్లిపాయలు అంటాం కదా, అవి కూడా వేసేస్తున్నారు పప్పులోకి. వేసి బాగా ఉడకనిచ్చి అది కూడా రామేస్తున్నారు. ఇక్కడ బ్యాళ్ళు వేసేసుకోవాలి పప్పుకి. వేసిన తర్వాత బాగా క్లీన్ చేసేసుకోవాలి ఆకుకూర అనేది. టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, గోవాకు, మెంతాకు అనేది బాగా క్లీన్ చేసేసుకోవాలి. 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో వేసుకుంటుంది, దాంట్లో వేసుకుంటుంది. రెండు ఆకుకూరలో ఈరోజు వేసుకుంటుంది కాబట్టి గోంగూరలో ఈ మెంతాకులో బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ అనేది అయిపోయింది. కొద్దిగా చింతపండు వేసుకొని, పసుపు వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని, వాటర్ పోసి మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది పప్పు అనేది. ఉడికిన తర్వాత బాగా రామేసుకొని తర్వాత పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఇవి రెండు కాంబినేషన్ మెంతాకు గోవాకు అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. కొంతమంది వచ్చేసి ఉత్త గోవాకు పెట్టి చేసేసుకుంటారు పప్పు, కొంతమంది ఉత్త మెంతాకు పెట్టి చేసేస్తుంటారు. ఇలా రెండు కలిపి కూడా చేయొచ్చు. చుక్కాకు మెంతాకు కూడా పెట్టచ్చు. ఇలా ఎవరి స్టైల్ వాళ్ళు చేసేస్తుంటారు కాబట్టి బాగుంటుంది. ఇదైతే బాగుంటుంది. ఇది ఇక్కడ అనేది రైస్ బాగా కడిగేసుకుంటున్నాను. అన్నానికి పెట్టేయాలి. కొద్దిగా అన్నంలో వచ్చేసి మేము ఉప్పు వేస్తాము. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఇక్కడ తిరువాతకు అనేది రెడీ చేసేసాను. ఈరోజు ఏం చేయలేదండి పప్పులేక నంచుకోవడానికి. ఏమన్నా చేద్దాం అనుకోండి, కానీ టైం కుదరలేదు. త్వరగా త్వరగా అయిపోయింది ఈరోజు వంట వచ్చేసి. చూడండి, ఇక్కడ రైస్ ఇక్కడ వచ్చేసి అన్నం ఉడికిపోయింది. అన్నం కంటే ముందు పప్పు పెట్టేశాను కదా, ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఇది రామేసి కొద్దిగా ఉప్పు వేసి రామేసి తర్వాత పెట్టేయడమే. చూడండి, అన్నం అనేది అయిపోయింది. ఇక్కడ పప్పు రామేస్తున్నాను, బాగా మెత్తగా రామేస్తున్నాను. ఇలా రాముకోవాలి. రామిన తర్వాత వచ్చేసి తర్వాత పెట్టేసుకోవాలి. అయిపోతుంది పప్పు అన్నం అనేది. మళ్ళీ తర్వాత బాబు ఏడుస్తాను, నేను అక్కడికి వెళ్ళిపోవాలి. త్వరగా త్వరగా చేసేస్తున్నాను. చూడండి, తర్వాత అయితే అయిపోయింది. పప్పులోకి వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి పప్పు అనేది. ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది. మెంతాకు గోవాకు ఒకసారి పెట్టి మీరు కూడా ట్రై చేయండి. పప్పు అనేది చాలా బాగుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, మళ్ళీ పిల్లల దగ్గరికి వచ్చేసాను. మరి బాల్ తీసుకొని ఆడుతున్నారు వీళ్ళు. అప్పుడంతా బ్యాట్ తీసుకొని ఆడారు, ఇప్పుడు బాల్ తీసుకొని ఆడుతున్నారు.
రుద్ర బయటికి రాగానే నువ్వు లోపలికి వెళ్ళాల్సి వస్తుంది.
I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.